హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుంటే నేను కూడా బాగున్నట్టే. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా నేను కూడా చాలా బాగుంటా. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఒక లైక్ చేసేయండి అబ్బా, పక్కనున్న గంట సింబల్ని కొట్టేసేయండి. ఇంకా నేను నిన్నటి బ్లాగ్ అనమాట ఇది. నిన్న పొద్దున్నే లేచేసి ముఖం అయితే కడుక్కొని వచ్చిన, బయట అయితే బాగా చలేస్తుంది. ఇంకా చలికాలం పోయేది దగ్గరకు వచ్చింది. మధ్యాహ్నం ఏమో ఫుల్ ఎండ కొట్టేస్తుంది, దంచుతుంది ఎండ ఇప్పటి నుంచే, ఇంకా ముందరికి ఎట్లుందో. ఇంకా నేనైతే బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసిన అనమాట. ఇవాళ సాంబార్ చేద్దామని పప్పు అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టిన, కానీ క్యారెట్లు 2-3 ఉన్నాయి, దానిలోకి ఒక టమాటా లేదు. ఉల్లిగడ్డ క్యారెట్ వేసి టమాటా చారు ఏమంటారు సాంబార్ చేద్దాం అనుకుంటే నాకు ఇంకా మూడు పోయింది. టమాటా లేదు, ములక్కాయలు వేసి చేద్దాం అనుకో, ములక్కాయలు ఉన్నాయి కాస్త ఖరాబ్ అయిపోయినాయి. తీసి ఇంకా ఏమంటారు చెత్త డబ్బాలేసి బయట వచ్చిన కోపం వచ్చేసింది నాకు ఇవాళ. ఇంకా ఇడ్లీ మీదికి సాంబార్ అయితే సూపర్ ఉంటుంది, కానీ పప్పు చారు చేసేద్దాంలే బాగుంటుంది అది కూడా అనేసి ఇంకా పప్పు అయితే పెట్టేసుకొని కొంచెం చింతపండు నానేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి వరకు ఇడ్లీ పిండి కలిపేసేసుకొని, మొన్న ఇడ్లీ రవ్వ తెచ్చుకొచ్చినా కానీ అస్సలు బాగాలేదు, నాకు అసలు ఇడ్లీలే నచ్చలేవు ఈరోజు. సాంబార్ చేసుకుందాం అనుకున్నా పప్పు చారు అయిపోయింది. పప్పు చారు అయినా దాంట్లో కొంచెం సాంబార్ పొడి వేసిన, కానీ టేస్ట్ మాత్రం సాంబారా పప్పుచారు ఏదో ఒకటి మంచిగా ఉంది, రెండిట్లో ఏదో ఒకటి మంచిగా అనిపించింది. కానీ ఇంకా ఇడ్లీలు చేసిన అస్సలు ఇడ్లీలు నచ్చలేవు. నేను తెచ్చే షాప్లో ఎప్పుడు బాగుంటుంది ఇడ్లీ రవ్వ, ఈ రోజు ఆడ లేదంటే నిన్న అనమాట, లేదు అంటే పక్కకున్న షాప్లో తీసుకొని వచ్చిన. నాకు అసలు తేనికే ఇష్టమే లేదు, కానీ పప్పమ్మకు రోజు ఏదో అన్నమే పెడుతున్నా కదా తెద్దాంలే అనేసి పావు కిలోనే పట్టుకొచ్చిన. అది కూడా రేట్ ఎక్కువ తెలుసా. ఆ బాబు ఏమో 12 రూపాయలేమో తీసుకుంటాడు పావు కిలోకి, నేను అర్ధ కిలో కిలో అట్లా తీసుకొస్తా. ఈ షాప్లో అయితే 15 రూపాయలు అంట పావు కిలోకి. రేట్ ఎక్కువైంది అన్న తక్కువనే ఉంటుంది అంటే కూడా లేదమ్మా లేదు ఎక్కువనే ఉంది మీరు అట్లనే చెప్తారు అని అన్నాడు. ఇంకా సరేలే నేను పావు కిలోనే కదా తెస్తా, మళ్ళీ ఆ బాబు తీసుకొస్తా అక్క అని చెప్పినుండే అనమాట. ఇంకా రేపన్న ఎల్లుండన్న మళ్ళీ పోయి తీసుకొస్తాలే అనేసి వచ్చేసిన. ఇంకా పావు కిలో రవ్వ తీసుకొని అస్సలు నచ్చలేవు, ఇద్దరికి మాత్రమే 2 ప్లేట్లు పెట్టిన ఇడ్లీలు. నిజం చెప్తున్నా రాళ్ళలాగానే ఉన్నాయి ఆ ఇడ్లీలు. ఒక్కొక్క రవ్వ ఎందుకు అట్లా అవుతుందేమో, మనం చేసేదాన్ని బట్టి కాదు ఇడ్లీలు, అది రవ్వను బట్టి ఇడ్లీలు మంచిగా కావు. మనం మినపప్పు ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా మంచిగానే రుబ్బుకుంటాం, అది ఇడ్లీ రవ్వ బాగాలేక మనకి ఇడ్లీలు మంచిగా రావు. అంతే, మనం అనుకుంటాం మనమే మంచిగా చేయలేము అని, లేదు లేదు, అది హోటల్లో అయినా సరే వాళ్ళు ఒకటేసారి ఎక్కువ ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటారు కదా, కిలోలు కిలోలు, 50 కిలోలు 100 కిలోలు అట్లా. అందుకే వాళ్ళకి ఇడ్లీలు మంచిగా ఉంటాయి, మనమేమో కొంచెం కొంచెం కొనుక్కొచ్చుకుంటాం కాబట్టి అట్లా అనమాట. నేను తెచ్చే ఇడ్లీ రవ్వ 2-3 దగ్గర చూసిన అనమాట.
ఒక్కొక్కసారి అసలు బాగా రావు, ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి. ఆ షాప్లో తెస్తేనే ఇడ్లీలు మంచిగా వస్తాయి, మెత్తగా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి అనమాట. ఇవాళ అయిన ఇడ్లీలకి నాకైతే ఒళ్ళు మండిపోయింది అనుకోవాలి. కానీ ఏం చేద్దాం, ఇంకా కొంచెం పిండి ఉంది, రేపు పునుగులు వేసేసుకుందాంలే అనుకున్నా. ఇంకా అన్నం అయిపోయింది, అన్నం పంపేసి మగ్గనిచ్చేసిన అనమాట. ఇంకా పప్పు మాత్రం ఉడికిపోయింది, ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇడ్లీలు తీసి పక్కకు పెట్టేసుకొని కొంచెం చింతపండు పిసికేసుకొని దాంట్లో ఉప్పు, కారం, ఇంకా ఏమంటారో కరివేపాకు, కొత్తిమీర వేసేసి మసలనీకే పొయ్యి మీద పెట్టేసిన. తర్వాత ఇడ్లీలు తీసేసి ఇంకా పప్పుచారు మసలేలోపు నేను బయట వాకిలు ఊడ్చుకొని వస్తా అనేసి బయటకైతే వెళ్ళిపోయినా. నేను నిన్న నైట్ ఏమో తెచ్చుకున్నాం అనుకుంటా, నిన్న సాయంత్రం ఏమో తెచ్చుకున్నాం, ఊర్లోకి పోయినప్పుడు తీసుకొచ్చుకున్నాం. అమ్ములాగానే ఉంది ఇది కూడా, సూపర్ ఉంది. దీన్ని చూస్తేనే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అది ఎంత ఉంది, ఎలుక పిల్లలాగా ఉంది. దీని పేరేం పెడదామని మిమ్మల్ని షార్ట్ వీడియోలో అడిగినా కూడా మీరైతే చూసి చెప్పేసేయండి అబ్బా. కొంతమంది ఒక అక్కనేమో ధనయ్య పెట్టుమని చెప్పింది. ఇంకొక ఆమెనేమో ఇవాళ పెట్టింది కామెంట్, లవ్లీ అని, ఇంకా లక్కీ అని, ఇంకా 2-3 పేర్లు పెట్టింది. పప్పేమ్మనేమో నైట్ ఏదో పేరు చెప్పింది, పింకుయే అనుకుంటా. నేను పెంకు పెంకు అన్న, బాలే బాలే అని చెప్పిన, కానీ అదే పెడదామమ్మా మంచిగా ఉంది అనేసి అన్నది. ప్రతి పిల్లికి ఒక్కొక్క పేరు సెలెక్ట్ చేసుకుంటా పోతే ఇంకంతే. అమ్మో అని పిలుద్దాం లేవే అంటే వద్దు వద్దు నాకు అమ్మని గుర్తు చెయ్యకు, నాకు ఏడుపు వస్తుంది అంది. ఇంకా ఏం చేద్దాం, అది చెప్పినట్టే వినాలి కదా. ఇంకా దీనికి అస్సలు భయమే లేదు. అమ్ముని తెచ్చినప్పుడైతే ఫుల్ ఏడ్చేసింది అనమాట. ఇది అసలు ఏడుస్తలేదు, తెచ్చి తేంగానే ఇంట్లోకి వచ్చింది, ఇంట్లోకి బయటికి పోదు, చిన్నగా ఉంది ఎలుక పిల్లలాగా. నాకు తెలిసి ఒక నెల కూడా కాకుంటుంది, ఒక 2 వారాలేమో అయింటుంది పుట్టి అంతే. ఇంట్లోకని వెళ్తలేదు, మంచం కిందకి దొరుకుతుంది, ఇల్లు మొత్తం చూస్తుంది, పాలు పెడితే తాగుతుంది. అమ్మ ఎంత హుషారుందంటే అంత హుషారుంది, మస్తు మంచిగా అనిపిస్తుంది దాన్ని చూస్తే నాకైతే. మా ఆయన పక్కనే పోయి పండుకుంటుంది, దానికి దుప్పటి కావాలన్నమాట. నిన్న మధ్యాహ్నము ఆమె అనుకుంటా దుప్పటి మొత్తం మడతపెట్టుంది, పండుకోనికి అవతలకి పోయి దుప్పటి గుంజుతుంది, దానికి దుప్పటి వేయాలంట, దుప్పటి కావాలి అన్నట్టు కింద పండుకుంటలేదు అసలుకి. మస్తు హుషారుంది, పెద్దగా అయినాక ఏం చేస్తుందేమో. ఇంకా నేనైతే పప్పుచారు అయితే మసలనికి పొయ్యి మీద పెట్టేసి ఇంకా పప్పుచారు కానీ సాంబార్ కానీ టమాటా చారు కానీ కొంచెం ఎక్కువసేపు మసల పెడతా, దాని టేస్ట్ ఎక్కువ మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఇడ్లీలు తీసేసి ఇంకా బయటికి పోయి వాకిలు అయితే ఊడ్చేసి వచ్చిందనమాట. నేను రోజు బయట వాకిలు ఊడ్చేది మీకు పెడతా అనుకుంటా, ఇవాళ చూసేయండి స్పీడ్ మోషన్లోనే పెట్టిన కొంచెం. కానీ ఏమంటారు చిమ్మ చీకటి ఉంటుంది, నేను ఊడ్చేది కూడా కనిపించదు అసలుకి. ఇంటి ముందర మళ్ళీ బయటనేమో ఆటో అడ్డం ఉంటుంది, రేకు అడ్డం ఉంటుంది, ఊడ్చేది కనిపించదు. నేనే కింద కూర్చొని ఊడుస్తా, కింద కూర్చొని నీళ్ళు చల్లి ముగ్గేస్తా. ఇంక అంత చిమ్మ చీకట్లో ఏడ కనిపిస్తుంది మీకు అనేసి బయట వీడియో ఏం తీయను అనమాట. ఫస్ట్ అయితే వంట పొయ్యి మీద పెట్టేసి బయట పని చేసుకొని వచ్చేస్తా. అప్పటి వరకు వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే వేసేసి వస్తాను అనమాట. నేను ఇంటికాడ ఉంటున్నప్పుడు మాత్రమే బయట పని తక్కువ, ఏమంటారు పొద్దున్నే చెయ్యను, ఇంట్లో కూర్చుంటే ఇంకా వంట చేసుకుంటా, తర్వాత చేసుకుందాంలే కొంచెం తెల్లారినాక అనేసి, అందులో ఒక వీడియో అవుతుంది కదా అని. మా పప్పమ్మ అయితే నీకు పిచ్చిలేసింది వీడియోలో పిచ్చి, ఎందుకే ఇంత పిచ్చిలేసింది అంట. నా కోసం కాదే నీకోసమే, నీవు చదువుకోవడం కోసమే, ఏమన్నా 4 పైసలు వస్తే నీకు వస్తాయి కదని అంటే, నీ తలకాయ నీ తలకాయ అంట. నిన్న రాత్రి అన్నం తినేటప్పుడు ఇదే వీడియోలో ఉంది, రాత్రి రొట్టె చేసుకొని తింటున్నా అనమాట. తినేదన్నా ప్రశాంతంగా తినే, ఆ ఫోన్ పట్టుకొని ఎందుకే అటు ఇటు వంపుతున్నావు అని 4 తిట్టింది. మీకు కూడా చెప్తున్నా అనమాట, అంగో పప్పమ్మ తిడుతుంది అనేసి. నాకైతే పప్పమ్మ ఒక్కొక్కసారి తిడుతూ ఉంటుంది, ఒక్కసారేమో మంచిగా అనిపిస్తుంది, ఇంకొకసారేమో ఫుల్ కోపం వచ్చేస్తుంది. అప్పుడు నేను కోపంలో ఉన్నట్టు అర్థం. ఎందుకంటే ఏదో ఒక పని చేసుకుంటున్నా సతాయిస్తుంటేనన్నా ఏదన్నా అది లాడు పలకాలని చూస్తుంది, కానీ నాకేమో అప్పుడు చిరాకు ఉంటుంది, కోపం ఉంటుంది, నా పని నాకు అవుతుంది అన్నట్టు కోపం వస్తుంటుంది. అప్పుడేమో తిట్టేస్తా, అప్పుడు అలుగుతుంది చూడండి మూతి ఇట్లా పెట్టుకొని. అప్పుడు నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. తర్వాత పిలుస్తా మళ్ళీ కొంచెం కోపం తక్కువైనాక, అస్సలు పలకదు. నాకు కోపం వచ్చిందంటే నేను ఇంకా విపరీతంగా అలుగుతా అనమాట. ఇంకా బయట వాకిలు ఊడ్చేది అయిపోయిందా, ఇంకా నేను దందకోవాలి కదా. వచ్చేసి 3 ఇడ్లీలు పప్పుచారు అయితే పోసేసుకొని తిన్నా. నాకైతే పప్పుచారు నచ్చింది కానీ ఇడ్లీలు అస్సలు బాగలేవు. ఇంకా పొయ్యి వచ్చేసిన టైం 11:30 అవుతుంది. ఎందుకో ఏమో ఇళ్ళన్నీ చీమలు వచ్చేస్తున్నాయి. ఎందుకో ఏమో ఏంది, ఎండాకాలం వస్తే అయిపోయి మా ఇంట్లో చీమలు ఇంకా రెడీ అయిపోతాయి. ఎందుకంటే కిందనే ఉంటాయి సామాన్లు, ఆ గోడ పక్కకి అంతా చిన్న చిన్నగా ఇట్లా రంధ్రంలాగా అయిపోయింది అనమాట. ఇంకా చీమలు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇవాళ చెప్పొద్దు, ఇంటికి రాగానే ఇల్లు ఊడుద్దామనేసి చీమలు విపరీతంగా తెలుసా నాకైతే మంటలు వేసేసినాయి చెయ్యి అంతా, అంతకాలం ఉన్నాయి గుంపులు గుంపులు అన్నట్టు. ఇంకా ఇప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు అయితే అంత లేవు నిన్న వీడియోలో, కానీ ఇవాళ నేను తీసుకున్న వీడియోలో చూపిస్తా. నెక్స్ట్ వీడియో పెడతా కదా, రేపు వస్తుంది అది, ఇవాళ ఈ వీడియో పెడుతున్నా. చాలా చీమలు ఉన్నాయి. ఇంకా ఎండ అట్లనే కొడుతుంది, పని అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం స్నానం చేస్తే రిలీఫ్ అవుతుంది అనమాట. నిన్న స్నానం చేయలేను, ఎట్లనో ఉంది ఒళ్ళు మొత్తం బద్ధకంగా. అందుకని ఇంకా ఇల్లు దెబ్బ దెబ్బ ఊడ్చేసుకొని ఇంకా తర్వాత స్నానం చేసేసి దేవునికి దీపం ముట్టించేసి, శనివారం కదా దేవునికి అయితే దీపం ముట్టి, ఎండకి చల్లనీళ్ళు చేసుకోవాలనిపిస్తుంది. కానీ నాకు పొద్దున్న ఫుల్ విపరీతమైన చలి ఉంటుంది కదా నేను పోయేటప్పుడు, అమ్మో ఆ చలిని తలుచుకుంటేనే మళ్ళీ చల్లనీళ్ళు పోసుకోవాలంటే ఇట్లా వణుకుతుంది అనమాట పెయ్యి. అందుకనేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నా. నీళ్ళు కాగేలోపు నేను గిన్నెలు కడిగేసుకుంటాను అనమాట. ఇల్లు ఊడ్చేసి గిన్నెలన్నీ బయటకు వేసేసుకుని నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా.
ఇంకా గిన్నెలు కడిగే లోపల నాకు నీళ్ళు కాగిపోతాయి అనేసి పొయ్యి మీద అయితే పెట్టుకున్నా. ఇంకా మంట అయితే మంచిగానే మండుతుంది. ఎండాకాలం కదా, ఎక్కువ వేడికి కూడా కడుక్కోలేము, కొంచెం గోరువెచ్చగా కడుక్కోవాలంతే. ఇంకా అమ్ముతో టైంపాస్ అవుతుండే, ఇంకా అమ్ము లేకుండే కదా మొన్నటిదాకా ఫుల్ బోర్ కొట్టేసింది అనమాట. ఇప్పుడు ఇంకా ఇంకొక చిన్న పిల్లి వచ్చింది కదా, ఇంకా టైంపాసే టైంపాస్ దాంతో. ఏం టైంపాస్, నా పని నాకే అవుతుంటుంది. కానీ కొంచెం కొంచెం టైం దొరికినప్పుడల్లా దాంతో ఆడుకుంటా కదా. మా అత్తమ్మ వాళ్ళకి వీడియో పెట్టినా అనమాట, నేను కాదు మా ఆయన అయితే పెట్టిన అనమాట. అమ్ము తెచ్చి అమ్ముది అది ఆడమంటే ఎట్లా ఏమంటారు, గుమ్మడిదాలనే ఏమంటారు కదా, అది వెనకకి ముందరికి మనం తల మీది కింద పెడితే కాళ్ళు అవతలకి పోతాయి, అట్లా ఏమంటారు మీరు? మేము నాకు వస్తలేదు పేరు, మీరు నవ్వుతారేమో. సరే కానీ నేను కూడా షార్ట్ వీడియో పెడతా, అది చూసేసేయండి. నిన్న పెడదాం అనుకున్నా పెట్టలేను, ఇవాళ పెడతా. ఇది లాంగ్ వీడియో పెట్టేసి తమ్మెల్ చేసేసుకొని అది కూడా పెట్టేస్తాను అనమాట. అయితే పిల్లలు ఇద్దరు పెద్దగా అయిపోయినారు కదా, ఇంకా పిల్లి చిన్న చిన్న పిల్లులను తెచ్చి పెంచుకొని ఆట ఆడుకుంటున్నారు అని చెప్పిందంట. మా పప్పమ్మ వచ్చి నవ్వు నవ్వుతుంది, మీ అత్తమ్మ గిట్ల అన్నది అనేసి. నాకు కూడా అట్లనే అనిపించింది. పిల్లలు పెద్దగా అయిపోయారు కదా, చిన్నగా ఉన్నప్పుడు పిల్లలతోనే ఆడుకుంటాం, పెద్దగా అయిన తర్వాత ఇంకా కుక్క పిల్లలు, కోడి పిల్లలు, పిల్లి పిల్లలు జమ అయిపోయినాయి. కుక్క పిల్లలు అయితే లేవు మా ఇంట్లో. కుక్కను తెచ్చుకుందాం అనుకుంటాం కానీ ఇది గేటు లేదు, ఏమీ లేదు కదా. ఇంకా ఊర కుక్కనైనా ఇట్లా చిన్న కుక్కను తెచ్చి ఇంటి ముందర కట్టేసుకుంటే అది మంచిగా ఇంట్లో ఉంటే మంచిగానే ఉంటాయి ఏ కుక్కలైనా సరే. బయటికి పోయి పిచ్చి కుక్కలు ఊరు రోడ్ల మీద తిరిగే కుక్కలు ఉంటే అవి కరుస్తాయి, ఇంకా పిచ్చి కుక్కలు వచ్చి కరుస్తాయి, చచ్చిపోతాయి కుక్కలు అనేసి అసలు ఇష్టం లేదనమాట. అందుకే పెంచుకుంటలేము. కానీ కుక్క ఉంటే ధైర్యం ఏమంటారు, మా ఆయన చెప్తాడు, పిల్లి ఏమో వినయంగా ఉంటుందంట. నిజంగానే అమ్ము కూడా అంతే, బుజ్జి కూడా అంతే, ఇది కూడా అంతే. ఇప్పుడు వచ్చింది ఎంత వినయంగా ఉంటాయో. కుక్కనేమో విశ్వాసం అంట, మనం ఎంత అన్నం పెడితే అంత విశ్వాసం చూపిస్తాయంట. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకున్నానా, ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా గిన్నెలన్నీ సదిరేసుకున్నా, ఇంకా గిన్నెలు తెచ్చేసిన టబ్బు గిన్నెలన్నీ సదిరేసి ఇంకా అవతల ఇంట్లో అయితే పెట్టేసిన. ఇంకా అన్నం అయితే తినాలని ఇంకా వచ్చినా నేను చెప్పినా కదా చీమలు ఉన్నాయనేసి. అన్నం ఒకటి బిందె మీద పెట్టిన, నీళ్ళ బిందె మీద, పప్పుచారు మాత్రం ప్లేస్ సరిపోక కింద పెట్టిన. మొత్తం చీమలే, మీకు కనిపిస్తున్నాయో కనిపిస్తలేవో కానీ నాకు ఇష్టమైన పప్పుచారు అని చేసుకున్నా అది అస్సలు ఖరాబ్ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చింతపండు, కారం పొడి, ఉప్పు వేసేసి కొంచెం జీలకర్ర వేసి చట్నీ రుద్దిరంట, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా సొంగలు కూడా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట, మా ఇంట్లో ఏం లేవు. ఇంకా అవి తెచ్చేసుకొని వేపేసుకున్న, పప్పమ్మ తెచ్చింది అవి, నేనేం తీసుకురాలేను. ఇంకా అవి వేపేసి ఇంకా చట్నీ వేసేసుకొని, ఏమంటారు మొన్న ఒకసారి కొత్తిమీర చట్నీ రుద్దినుంటి కదా, రుద్దినుంటి కదా అంటే నేను మీకు వీడియో పెట్టినో పెట్టలేనో నాకు తెలియదు. ఎందుకంటే ఆ రోజు మా బాబు చదువుకుంటుండే, ఫోన్ ఇయ్యలేడు, వాని కోసమే చదువుకుంటున్నాడు అని వానికే చేసిన. ఆ రోజు నేను చేసింది కూడా మీకు వీడియో పెట్టలేదనమాట. నేను నిన్ననే అనుకున్నా ఊర్లో సంగలు కనిపిస్తే మా ఆయనను అడుగుదామని, కానీ మా ఆయన ఏమంటారు దంద అయ్యేటప్పుడు ఏం అడగొద్దు, మంచిగా దంద అయ్యి ఇంటికి వచ్చేటప్పుడు మా ఆయననే ఏమన్నా కొనిస్తాడు, కానీ నేను అడిగింది అనుకో కోపం చేస్తాడని అడగను అనమాట. అయితే ఇంకా ఇవ్వాల వచ్చేసినాయి. నేను ఎప్పుడన్నా ఏమన్నా అనుకుంటా చూడు, అది కంపల్సరీ ఇవ్వాలన్నా రేపైనా కంపల్సరీ తింటా. నాకైతే ఫుల్ ఆ సంతోషం చెప్పలేదు, చెప్పొద్దు అనమాట. నేను అనుకున్నవి కంపల్సరీ వస్తాయి. ఆ రోజు నేను బజ్జీలు తిందాము అని అనుకున్నా అనుకో, మా ఆయనన్న పట్టుకొస్తాడు ఆ రోజు. ఏమో అట్లా అయిపోతుంటుంది ఒక్కొక్క రోజు. ఒక్కొక్కసారి తినలేను అనుకున్న రోజు ఎప్పుడూ అనుకోలే. నేను అనుకున్న మాత్రం చిన్న చిన్న కోరికలు, ఎక్కువ కోరికలు ఏం లేవు. కానీ ఇంకా సొంగలు వేపేసుకొని అన్నం అయితే తినేసినా కానీ ఇంకా బట్టలు అయితే నానేసిన సాయంత్రం పిండుదామనేసి. ఇంకా ఎండ ఫుల్ కొడుతుంది, ఇప్పుడు ఓపిక లేదురా దేవుడా, తిన్న తర్వాత అసలు పనే చేయబుద్ధి కాదు ఇంకా నాకు. ఇంకా బట్టలు అయితే నానేసిన, బట్టలు నానేస్తే ఇంకా సాయంత్రం వరకు కొంచెం నానితే సాయంత్రం పిండేయచ్చు అనేసి ఇంకా ఇడ్లీ గిన్నె అయితే బయటనే పెట్టేసిన అనమాట ఎండకి. ఇంకా లోపల అట్లనే పచ్చి పెట్టిన అనుకోండి జంగు వచ్చేస్తుంది బాగా, అందుకని కొంచెం సేపు ఎండకు పెట్టేస్తా. ఏమన్నా వండుకున్న భగవాన్లు గుట్ట ఏమన్నా ఉన్నా కూడా కొంచెం సేపు ఎండకు పెట్టి తర్వాత ఇంట్లో పెట్టేస్తా, మంచిగా ఆరిపోయినాయి అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చేసి మంచిగా తినేసిన. ఫస్ట్ అయితే బట్టలు నానేసి వచ్చినాక తిన్నా. ఫస్ట్ అయితే తిన్నా అని అనుకున్నాం, కానీ కాదు తినలేదనమాట. బయట బట్టలు నానేసి వచ్చినాక తిన్నాం. తిన్న తర్వాత మళ్ళీ పెయ్యి అస్సలు ఊపదనమాట. టీవీ ముందరన్నా కూర్చుంటా, లేకుంటే వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా కూర్చుంటా. పండుకుందాం అనుకుంటా, నిద్ర రాదు. పొద్దున్నే లేస్తా కదా మంచిగా ఆటోలో వెనక నడిచేటప్పుడు నిద్ర రాదు. మా ఆయన ఏమన్నా కొంచెం దూరం ఉంటే ఎక్కిపించుకుంటాడు చూడండి ఆటోలో, అప్పుడు వస్తుంటుంది నిద్ర. మా ఆయననేమో తిడుతుంటాడని దిగ్గున లేస్తా దిగ్గున లేస్తా, మళ్ళీ ఏమంటారు తిడతాడేమో అని దిగ్గున లేసేస్తానా. ఒక్కొక్కసారి నిద్ర అట్లనే పోతుంటా కదా, ఫుల్ తిడతాడు ఆటోలో పండుకోద్దే దరిద్రం ఎందుకు అనుకుంటావే, ఇంకా ఇంటికన్నా ఓ ఆటో ఎక్కనేసి. ఇంకా ఇప్పుడు లేసేసి కండ్లు మొత్తం నలిపేసుకొని బయట వచ్చి మంచిగా గమ్ముగా వ్యాపారం చేసుకొని వస్తా మళ్ళీ. కానీ మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసేసుకొని మంచిగా పండుకుందాం అనుకుంటా కదా, అప్పుడు రాదు నిద్ర. ఇంకా అంతే, సాయంత్రం అయ్యేసరికి చెట్లకు అన్ని నీళ్ళు పోసేసిన, బట్టలు కూడా ఉతికేసిన అనమాట, ఆరేయాలి. అమ్ము తల్లి వచ్చింది, అమ్ము అమ్మ అమ్మ మమ్మీ మమ్మీ అనుకుంటూ ఉంటుంది. అది దానికి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు అంటది పెద్దమ్మ పెద్ద మమ్మీ అని, ఉట్టిగా మాత్రం అమ్మ అనే పిలుస్తుంది. నాకైతే అది అట్లా పిలిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మా పిల్లలు పిలిస్తే మంచిగా అనిపించదు అని కాదు, వాళ్ళు పిలిచినా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇది ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది కదా.
వస్తుంది మంచిగా జరసేపు ఆడుకుంటుంది. కానీ ఇంటికి పోవాలని మంకుపట్టు పట్టిందంటే మనం ఎంత చెప్పినా వినదు, ఇంకా వెళ్ళిపోతుంది. వాళ్ళ చెల్లెలు ఎట్లుంది అంటే మంచిగా ఉంది అంటే వాళ్ళ చెల్లెనంటే అని నవ్వుతుందంట. ఎక్స్ప్రెషన్స్ మరీ చేసి చూపిస్తుంది. నేను బట్టలు ఆరేస్తుంటే చూడండి బట్టలు ఎంత మంచిగా అందిస్తుందో. పెద్ద మమ్మీ నేను అందిస్తా బట్టలు, నువ్వు ఆరేయి, దబ్బా దబ్బా ఆరేయి అని మంచిగా చెప్తుంది అనమాట. ఇంకా నేను వీడియో అయితే మాటలు అన్నీ బంద్ చేసి నేను ఒకటేసారి వాయిస్ రికార్డ్ ఇస్తాను కదా దాని మాటలు అయినా నేను ఇంట్లో ఏమంటారు కిటికీ కాడ పెట్టేసిన అనమాట ఫోను. ఇంకా మాటలు వినిపిస్తాయా వినిపించవు కదా. ఇంకా అదైతే బట్టలన్నీ ఇచ్చిన తర్వాత మంచిగా కూర్చొని మనం అమ్మతో ఆడుకుందామా అంటే ఇంకా పప్పక్కనేమో రాసుకుంటుంది. రాసుకునే దగ్గర పోయి కూర్చున్నాం ఇక ఇద్దరం కలిసి. ఇంకా మా ఆయన వచ్చే వరకు వీడియో తీసుకుందాం అనుకున్నా పప్పమ్మ రాసుకుంటుంటే, కానీ తీసుకోలేను. ఇంకా అమ్మో వచ్చేసిండ్రా బాబాయ్ జెంటిల్మ్యాన్ అనుకోవాలి. మా ఆయనని జెంటిల్మ్యాన్ అంటున్నాను ఏమనుకోకండి, అంటే మా ఆయనని చూస్తే అంత భయం అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా అమ్ము అయితే నాకు బట్టలు అందించేసింది కదా, దాని మీద ప్రేమ ఎక్కువైపోయింది అనమాట నాకు. నిజంగానే చిన్న చిన్న పిల్లలు మంచిగా మాట్లాడుతుంటారు కదా ముద్దుగా, మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇంకా రాత్రికి సాయంత్రం ఆయన వచ్చిండని చెప్పిన కదా, కాలీఫ్లవరు, క్యాబేజీ, ఇంకేమో తీసుకొచ్చిండు, బఠానీలు తీసుకొచ్చిండనమాట. అవన్నీ ఒలిచేసి ఇంకా బఠానీ ఆలుగడ్డ కూర వండుతుంటే ఆలుగడ్డ ఎందుకు తీసుకురాలంటే రేపు తెస్తాలే అని చెప్పిండు. ఇంకా కాలీఫ్లవర్ ఒక్కటి కోసేసుకొని కూర అయితే చేసేసిన, ఉట్టిగా సింపుల్గానే చేసేసిన అనమాట. ఇంకా రొట్టెలు చేసేసిన, తినేసినాం. ఇంకా పప్పమ్మ అయితే నేను వీడియో తీసుకుంటుంటే తినేదైనా ప్రశాంతంగా తిను, ఎందుకు వీడియో తీసుకుంటున్నావు అంటుంది. నేను మీకు చెప్తున్నా అనమాట, చూడండి అబ్బా ఎట్లా అంటుందో పప్పమ్మ అనేసి. ఇంకా అంతే, నా వీడియో అంతే అయిపోయింది. మీరైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.